మేము రేపు ఊరికి వెళ్తున్నాం, అందుకే బట్టలు చదువుకుంటున్నాం. వీడియో తీసేటప్ప అందరు వీడియో తీసుకుంటున్నారు, మేము ఒక్కటం వీడియో తీసుకుంటా ఇట్లా మట్ట పెట్టేదాన్ని. చిన్నప్పుడు ఎటో రాదు, ఆల్రెడీ ఇప్పుడు పెద్దయినా కాబట్టి ఇవి వేస్తున్నాను అనమాట. మంచిగా వచ్చింది కదా, ఇవి మంచిగా వస్తాయి. ఇవి ఎక్కడ ఉంటాయంటే సరే, నేను మా మమ్మీలు ఎక్కడ ఉంటారంటే జెండా. మీకు అందరికి తెలుసు కదా మా జెండమని. అంతలోపు మా జెండా వచ్చేస్తారు. అంటే ఇప్పుడు కాదండి, ఇప్పుడు కాదు, తెల్లారి. అప్పటి నుంచి మేము ఇట్లా సరుకున్నాం తీసుకోండి,
వావ్! సూపర్ రోమోచా.
అక్కడ పెట్టుకుని.
మా moksha ఫోల్డ్ చేసింది, ఎంత బాగుందో కదా.
ఇప్పటి నుంచి నేను నేర్చుకున్నది మీ మీకన్నరికి పిల్లలకి చెప్తున్నాను, నేర్చుకోండి మీరు కూడా. పిల్లలు మీ దగ్గర పిల్లలు ఉంటే. ఇంకొకటి మట్ట పెడతా. ఇది ఆచలి నాది, ఆచలి నాది సేమ్ నా లెక్కలే ఉన్నది కదా.
<laughs> యాక్చువల్లీ నీదా?
ఈ పెంచి ఊరికెళ్తున్నాం కాబట్టి ఇట్లా జరుపుకుంటాం తెలుసా అండి. సూపర్ అనుకోండి, నేను గుడ్ గర్ల్ బ్యాడ్ గర్ల్ అనుకోకండి, అదైతే ఫస్ట్ గుడ్ గర్ల్ అనుకోండి, తీసుకోండి.
Thank you.
ఇంకొకటి ఇది నాదన్నమాట. ఈ మూడు నావి, ఎందుకంటే చాలా బట్టలు కావాలి కదా. అక్కడ చూడండి ఏముందా, చాలా ఉన్నాయి నా బట్టలు అక్కడే. మా అమ్మ ఇంకా అమ్మ ఏమైనా చేస్తున్నాం. మా డాడీ అన్నాడు బట్టలు జరుపుకోండి ఇప్పుడే అంటే మేము జరుపుకుంటున్నాం. సో అప్పుడు మా మా డాడీ ఏమంటారంటే మొన్న నుంచి స్టార్ట్ స్టార్ట్ చేస్తాడు. ఇది అయిపోయింది కదా, చూపించా కదా, ఇంకొకటి చూపిస్తా. ఇంకొకటి మట్ట పెట్టాలో, మట్ట పెట్టాలంటే ఇట్లా అట్లా ఇట్లా, తర్వాత ఇట్లా కూడా సెట్ తీసుకోండి ఉనికి.
ఇది ఫోల్డింగ్ మంచిగా రాలే.
అవునా? ఓకే. ఈ పెంచిది పాత ఎట్టు ఇట్లా ఇట్లా వేసి ఫస్ట్ ఇట్లా చూడండి మమ్మీ ఎట్లా బట్ట పెడుతుందో.
ఇలా.
Oh good girl Moksha,
ఇంకా అంటే చూపిస్తాను కదా.
సూపర్ ఉందిరో. ఇలా అమ్మో మా మోక్షగాడు వాడి వాడే ఫోల్డ్ చేసుకుంటుండు.
ఇది మా తాతది.
ఆ.
ఇంత పెద్ద ఉంది అనుకుంటుంది.
<laughs> డాడీ పెద్దగా ఉంటే పెద్దగా అనుకోకుండా అంటావేంది? అనుకోకుండా ఉండడేంది? డాడీ పెద్దగానే ఉంటాడు.
మా డాడీ ఇంత పెద్ద ఉంటుంది అనమాట.
ఉమ్.
యాక్చువల్లీ నాకు ఇది బట్ట పెట్టేదాడు, మమ్మీకి ఇచ్చేసి
<laughs> నిజంగా ఒప్పుకున్నది నా బిడ్డ. ఎవరికి ఇస్తావు మరి అది ఫోల్డ్ చేయమని?
ఇట్లా చేసి మళ్ళీ ఇట్లా చేయాలి.
ఉమ్.
మళ్ళా మళ్ళీ
ఉమ్, రోడ్డు మొత్తం అట్లనే అనుకుంటావో.
తర్వాత ఇవా
చీ, ఇగో ఇగో ఇదేనా ఇట్లనేనా?
నాకే నాకు అది రాడు.
చూడండి ఎట్లా చేసిందో. చిచ్చి. మరి నీ బట్టల మడత పెట్టుకో.
ఓకే, యాక్చువల్లీ మా మమ్మీ చెప్పింది నా బట్టలు చాలా ఉన్నాయి.
బిల్లా కొడుతుంది, ఏం లేదు బరువు బిల్లా కొడుతుంది ఏ అని.
సరే పట్టుకో. ఇంకొకటి ఇది అనమాట. ఇది చాలా ఉన్నాయి అనుకో, మాకు లేట్ ఎట్టుంది. మా డాడీ వచ్చాక ఎట్టెట్టది
నైన్ అవుద్ది, నైన్.
నాయన ఎట్టది. అంతలోపు మేము ఇవన్నీ జరగాలి. అప్పుడు మా డాడీ తిట్టుతారు, లేకపోతే ఏంది పిల్లలు పిల్లలు అందరూ నేర్చుకొని ఎట్లా మట్ట పెట్టాలో వాళ్ళ అమ్మకు కూడా సాయం చేయండి. బాయ్. ఇవన్నీ ఎవరు చేస్తారంటే మేము ఒకరోనే ఒకరోని చేస్తాం. మేము ఒకరు మేము ఊరికి వెళ్తామని అన్న చెప్తాను కదా, మేము ఊరికి వెళ్ళేది. అందుకే ఈ పెద్దది, అందుకే ఫోన్లు పెట్టుతున్నా.
ఇప్పుడు నువ్వు చేసే ఫోల్డింగ్ అందరు పిల్లలు నేర్చుకోవాలా?
అవును, నేర్చుకోకపోతే
ఏ నేర్చుకోకపోతే ఏమైద్ది?
వాళ్ళ అమ్మకి సాయం ఎట్లా చేపిస్తారు?
అవునా?
అవును,
అబ్బో.
ఫ్రెండ్స్, అందరికి అందరూ మమ్మీకి సాయం చేయండి, గుడ్ గర్ల్ అని కామెంట్ చేయండి. కట్టనున్న పక్కనున్న గంటని గట్టి కట్టేసేయండి. ఇప్పుడైతే చూసేయండి ఇవన్నీ ఎట్లా మట్ట పెడుతుంది అన్నమాట. మళ్ళీ ఇవి చిన్నగా ఉన్నాయి. సెట్ మనం సెట్ అప్పుడు చేస్తాము, సెట్ చేయాలి. ఇవన్నీ నావే అన్నమాట. మా మమ్మీ వాళ్ళ బట్టలు వాళ్ళు వేసుకుంటారు, నా బట్టలు నేను వేసుకుంటా.
నిన్నెవడన్నా మడత పెట్టమని చెప్తాండా? నువ్వే కదా మడత పెడతాను.
తీసుకోండి. చాలా ఉన్నాయి, ఒకటి మూడు ఉన్నాయి నా దగ్గర. కాబట్టి మా అమ్మ మా అమ్మది అనమాట ఇది. ఇది మా మమ్మీది,
ఎవరిది? మమ్మీదా? గుర్తు తెచ్చుకో, అది ఎవరిది?
అమ్మమ్మది, మా అమ్మమ్మది.
అబ్బో.
ఇది మర్చిపోయింది అనమాట మా అమ్మమ్మ. ఇది మమ్మీది,
ఉమ్. ఓ.
ఇది కూడా మమ్మీదే. ఇది చున్నీ ఎవరంటే
ఉమ్.
మమ్మీదే, ఇది డాడీది.
ఉమ్.
ఇది ఇవి నేటి నేటి ఇది.
నైటీ నైటీని నేటి నేటి చేసేసింది నా బిడ్డ. ఆ, ఇంకా
ఇంకా ఓకే, ఇగో ఇది ఎవరిదివా?
ఆ, ఏంటిదమ్మా అది?
ఇది మెట్టది, మెట్టది
మెత్తనా?
కాదు, ఇది చెద్దర,
ఆ. ఉమ్. చెద్దర, బెడ్షీట్.
బెడ్షీట్. ఇది అన్నమాట టవల్స్.
ఆ టవాలా? మంచిగా గుర్తు తెచ్చుకో, అది ఎవరిది?
అమ్మమ్మది.
అమ్మమ్మది. అమ్మమ్మది అదేనా?
ఈ టవల్ ఎవరిది?
అది టవాలా? కాదు, లుంగి.
లుంగి అన్నమాట. ఇది చెద్దర,
ఉమ్. ఆ చెద్దర. ఆ.
ఇది సీర.
చీర. ఆ.
ఆల్రెడీ ఇది అమ్మమ్మది అనమాట.
చెప్పినావు, అవును అవును. ఉమ్.
చూపిస్తున్నా కదా అమ్మమ్మది, మరి మర్చిపోకండి ఇది అమ్మమ్మదా లేక ఈ టవలలు దుంగి ఇది.
ఉమ్. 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 దుంగి. ఉమ్.
ఇగో ఇది నా బట్టలు అన్నీ సరిస్తామని వేస్తే చెడ్డది ఒక్కటి మర్చిపోయినా.
ఉమ్.
ఇంకా నెట్ దేంటికి బని బని ఇంకా ఇన్నది.
బనీన్. ఉమ్. అది ఫోల్డ్ చేయవా?
చెయ్యాలి.
చెయ్యి మరి.
చేస్తామండి. చూపించినాక ఇవి నా టీచర్ అన్నమాట చూపించిన కదా. ఇగో ఇది
ఉమ్, అదేంటిది?
నా డ్రెస్.
ఉమ్.
అది ఆల్రెడీ చినిపోయింది.
ఉమ్. చినిగిపోయిన దాన్ని కూడా చినిగిపోయిందని నీట్గా చెప్తున్నావే.
ఈ మూడు చెడ్డలు.
ఆ రెండు అవి రెండు టూ టూ అవి టూని రెండు అంటారు.
టూ టూ ఇవి నేను ఒక్క టవల్ తెచ్చుకున్నాం, ఈ మూడు టవల్స్.
ఆ. ఉమ్.
తర్వాత మెట్టలు ఈ చెడ్డలు కదా ఇన్నేటి అనమాట చూపించిన కదా, మర్చిపోకండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఏంటో లెక్క పెట్టని చెప్పాను.
ఉమ్. ఏ ఇవన్నీ లెక్క పెట్టాలా? ఆ?
ఇవి
ఇవ కాదు, ఇవన్నీ ఇప్పుడు వాళ్ళు చూసిన వాళ్ళందరూ లెక్క పెట్టాలా వీటిని? అమ్మని ఎంత పెద్ద ప్లాన్ వేసినవే నువ్వు.
ఇవన్నీ మా అమ్మదే అంట. ఆల్రెడీ ఎవరైనా మా ఇంటికి వచ్చారా?
ఎవరు వచ్చిళ్ళు? ఎవ్వరు రాలే.
చూపిస్తారండి మా ఇల్లు.
అబ్బా హోమ్ టూర్.
చూపండి చూపండి.
హోమ్ టూర్ వద్దుద్దు, హోమ్ టూర్ వద్దు.
ఓకే సరే.
ఉమ్,
ఇవన్నీ చెడ్డరా ఇది?
ఉమ్. ఏది అది కూడా చూపించినావు కానీ నీ బట్టలు ఫోల్డింగ్ చెయ్యి. నువ్వు చేయడానికి కాకుండా నన్ను కూడా చేయనిత్తలేవు.
ఓకే అన్నీ చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఊరికెళ్ళారా?
ఆ డాడీదే.
ఇది నాకు మట్ట పెట్టవచ్చు, మట్ట
ఉమ్, ఉమ్,
ఇట్లా మీరు నేర్చుకోండి. ఇప్పుడు పిల్లలు పిల్లలకి నేర్పింది, కానీ వాళ్ళకి రాకపోతే వాళ్ళకి మీరే మీరే చెయ్యండి.
ఉమ్, ఉమ్, ఉమ్. చేయించాలి, నేర్పియాలి.
అవును
ఓహో, కొట్టొద్దా?
కొట్టాలి కానీ ఇవి పాడి చెట్ట పాడి చెట్ట అంటే మళ్ళీ పాజేవాన్ని పాజేవా అంటే పాడి చెట్ట అంటే కొట్టండి,
ఉమ్, లేకపోతే కొట్టొద్దు.
లేకపోతే కొట్టద్దు.
ఉమ్,
మీ మీషోలో ఒకరోజు కిడ్స్ రావాలి, కిడ్స్ రాలేదా ఒకరోజు?
ఉమ్, ఉమ్, ఉమ్.
అది చూసినారు కదా వీడియో.
ఇంకా పెట్టలే నాన్న అది.
ఓకే కిడ్స్ వచ్చింది అన్న చూసారు కదా.
అన్నది వచ్చాడా? అన్న చూసాను ఈ ఇంటి చీకట్లో ఫోన్లో వీడియో ఇంట్లో తీయాలని అనుకోకండి.
ఉమ్,
ఇది ఇంట్లోనే చేస్తున్నాం బట్టలు.
ఉమ్, ఉమ్.
ఏనా ఇంట చీకట్లో ఎక్కడికి అనకండి, తెల్లరే పోతున్నాం నిజం.
ఓహో, వాళ్ళు నైట్ ప్రయాణం ఎందుకు అని మెసేజ్ చేస్తారా నీకు? అందుకనే క్లియర్గా క్లారిటీగా మార్నింగ్ పోతా అని చెప్తున్నావా నువ్వు?
మార్నింగ్ మార్నింగ్ మాకు లేట్ అవుతుంది పండుకోవాలి.
ఇప్పుడు పడుకోవాలనా? మరి తొందరగా బట్టలు మడత పెట్టు, పండుకుందాం.
మార్నింగ్ లేచే వరకు డాడీ ఉంటారు కదా,
ఉమ్, ఉమ్.
నేను ఇప్పుడు పడుకోను.
మరి ఏం చేస్తావు?
డాడీ వచ్చినాక వండుకున్నాం అన్నారు. మీ డాడీ వచ్చారు చెప్తాను. మీ డాడీ వచ్చాడా అందరికి? మీ డాడీలో
నువ్వేం మాట్లాడతానో కనీసం నీకైనా అర్థమవుతుందానే మోక్ష నీకు?
మీ డాడీలో వచ్చినాడా?
వాళ్ళ డాడీలు వస్తారు.
ఎంత లేట్ ఎంత లేట్ అవుతారంట మీ డాడీకి?
దాని క్వశ్చన్ ఏంటిదంటే, మోక్ష వాళ్ళ డాడీ లేటుగా వస్తానంట, మీ డాడీ తొందరగా వస్తాడా లేదా అని అడుగుతుంది మోక్ష, అంతేనా?
అవును.
అవును.
అయితే ఇంకొకటి బాగున్నది, ఇది డాడీ.
ఉమ్, మడత పెట్టు డాడీది.
చూడండి ఎట్లుందన్న, చిన్నపోయినట్టున్నది. మా డాడీ ఇప్పుడు ఏం చేస్తామంటే ఊరికి వెళ్తలేము.
ఉమ్, ఎందుకు పోతలేవే? ఇంతసేపు పోదామన్నావు.
పిల్లలు ఇప్పుడు చేస్తానమాట. కంపెనీ మొత్తం మా వీడియోస్ అన్నీ పైసలు కావాలి మాకు. వీడియో చేస్తే వీడియో చేస్తే పైసలు ఉంటాయంట.
నీకెవరు చెప్పిల్లే ఇన్ని మాటలు?
మా నాకు మా డ్రెస్ చినిపోయింది.
అది మసిగుడ్డ, అది మసిగుడ్డ.
మనసు గట్టనికి తెచ్చినావా?
నువ్వే కదా మరి
ఏమన్నా
మడత పెడతానుగా, మడత పెట్టు.
నాకేమి ఇది మన పిక్కదే.
ఇట్లా నువ్వు చేస్తా మనిషి కుట్టాలి ఎక్కడ తీయలే. ఎందుకు మాడి?
చూడడానికి క్లీనింగ్ క్లీనింగ్.
ఓకేలా పడేసే. ఇంకొకటి ఇంకొకటి
ఇంకోట లేనట్టున్నాయి, ఇంక అయిపోయినాయి. నేను ఇవి ఫోల్డ్ చేసుకుంటా కానీ ఇంకా లేను వీ నుంచిలే.
ఇయ్యా, ఇంకొకటి పట్ట పెడతా.
ఇంకోటి ఉందా?
అవును
సేఫ్టీగా పెట్టుకున్నావు ఒక కాడాన్ని.
అవును, నేను చెడ్డది కూడా పట్ట పెడతానండి.
వద్దుది, పెంట పెంట చేస్తాను ఇప్పటికే.
మట్ట పెడతా.
వద్దు
మాట
వద్దు.
మాట
పూర్తిగా మారిన చంద్రముఖి.
మాట
ఏమొద్దు.
తీసుకోండి, అంటే తీసుకోండి,
అట్లా అయ్యో అట్లా విసిరేస్తాను దున్నపోతు.
మరి తీసుకోండి కదా.
ఇగో పోయింది, మంచిగా మడత పెట్టు. ఏం మడత పెడతాను? అయిపోయిందా? హెల్పింగ్ హెల్పింగ్ అయిపోయిందా? మరి ఎందుకు దొల్లుతాను బురదల పంది లెక్క?
నాకు రొట్టెలే నువ్వు తీసుకేమా.
వచ్చిన కాడికి చాలు, మడత పెట్టు. ఆయనతో ఒకటి ఫోల్డ్ చేసే బాయ్ చెప్పేసే. ఇంకా చాలు ఇక నువ్వు మడత పెట్టిన కాడికి.
నేను ఇంకొకటి మాట పెట్టుతా.
ఇంకేం మడత పెడతావు?
నేను ఇవన్నీ పెడతా. అవును పట్టిపోయింది ఆల్రెడీ. పెడతా ఇది ఇది.
ఓ పిచ్చిదానా, ఎందుకట్లా చేస్తాను?
నేనేం చేసుకుంటానా డాడీ? ఏ రకాలు పెట్టాను?
కాలు కాదు, చెయ్యి చెయ్యి చెయ్యి.
ఎక్కడ పెట్టాను? పెట్టుకోండి, ఎక్కడ పెట్టుకున్నా? ఏదైనా పెట్టుకున్నా?
అది అసలు ఏడ వేసుకుంటానో అర్థమవుతుందా నీకు? ఏం కాదు, ఫ్యాషన్ షోలో వచ్చినట్టే ఉన్నావు. ఒకసారి నిలబడు, ఒకసారి
యా.
కిందికి అనుకో, కిందికి అనుకో, ఇంకా ఫుల్గా కిందికి అనుకో.
మోక్ష నేను చూస్తే ఏం పాట గుర్తుకొస్తా అని చెప్పనా? పాపులము మేము అన్నట్టుంది. ఇటురా ఇటురా, ఇక్కడ ఇక్కడికి రా, ఇక్కడికి. ఓకే, మస్తు ఉన్నావు మోక్ష, సూపర్ ఉన్నావు.
నేను ఇలాంటి ఏంటి ఎక్కడ వేసుకోలే. ఇది
అందరు కొంచెం ఏం మోక్ష డొల్లుతాను, లేచి మడత పెడతావా లేదా? మరి కింద పండి బొర్రుతున్న మోక్ష.
ఓ సారీ, ఇప్పుడే ఓకే చూడండి.
మోక్ష మడత పెట్టిన ఫోల్డింగ్స్ ఇవి. చిన్నపిల్ల అయినా మంచిగా ఫోల్డ్ చేసింది కదా. ఆయింత దానికి కొంచెం హెల్పింగ్ నేచర్ ఉంది కాబట్టి నా బిడ్డ హెల్ప్ చేసింది. అయ్యో ఇప్పటిదాకా స్టార్ట్ చేయలేదే మోక్ష వీడియో. ఏమైంది మోక్ష అట్లా చూస్తాను?
సరే, ఎందుకు మళ్ళీ వచ్చాడు?
బాయ్ చెప్తున్నానా?
బాయ్. పక్కనున్న గంటని గట్టి కొట్టేసేయండి.